సుదీర్ఘకాలం పోరాటం సాగించాడు. ఒక్కడు, ఒకే ఒక్కడు ఉడుంపట్టు పట్టి ఉద్యమకారుడిగా మారాడు. తన జాతి కోసం ఒక దళాన్ని తయారు చేశాడు. దాన్ని స్వాతంత్ర పోరాటంగా చెప్పుకున్నాడు. కానీ ప్రత్యర్థులు మాత్రం అది అరాచకత్వం అన్నారు, మహోగ్ర రూపం దాల్చిన ఉగ్రవాదం అన్నారు. అయినా అతనేమీ పట్టించుకోలేదు. పోరుబాటను వీడి లొంగిపోనూ లేదు. ఒకానొక రోజు ఆ ఒరవడిలోనే నేల కొరిగాడు. అతను మిస్త్రీగా మిగిలాడు. అతనే velupillai prabhakaran. మే 18, 2009 Srilanka సైన్యం prabhakaran దళంపై యుద్ధం చేస్తోంది. ముల్లైతీవు ప్రాంతంలో prabhakaran ముట్టడించింది. అదే prabhakaran చేసిన చివరి యుద్ధం. ఒక బుల్లెట్ prabhakaran మెదడును చీల్చుకుంటూ వెళ్ళింది. ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. తర్వాత prabhakaran చనిపోయిన ప్రదేశంలో అతని మృతదేహం ఉన్న ఫోటో బయటకు వచ్చింది. prabhakaran శరీరంపై మరెక్కడా గాయాలైన దాఖలాలు లేనేలేవు. మృతదేహం ఉన్న ప్రాంతమంతా చాలా మురికిగా ఉంది. కానీ prabhakaran వేసుకున్న బట్టలు మాత్రం శుభ్రంగానే ఉన్నాయి. నడుముకు ఉన్న హోల్స్టర్లు పిస్టల్ వేలాడుతోంది. చిన్న బ్యాగ్, డయాబెటిస్ టాబ్లెట్స్ ఉన్నాయి. prabhakaran చంపేందుకు Srilanka ఆర్మీ పక్కా ప్లాన్ చేసింది. మూడు వైపుల నుంచి ముట్టడించింది. మరొక వైపు సముద్రం ఉంది. ఇంకా prabhakaran తప్పించుకునే ఛాన్స్ లేదు. అలా అష్టదిగ్బంధనం చేసి prabhakaran మట్టుబెట్టింది Srilanka సైన్యం. అయితే prabhakaran మరణంపై భిన్న కథనాలు వచ్చాయి. prabhakaran శవం ఉన్న కండిషన్ చూసిన వాళ్లకు చాలా డౌట్స్ వచ్చాయి. కానీ అవేవీ Srilanka ప్రభుత్వం పట్టించుకోలేదు. prabhakaran అంతమయ్యాడని ప్రభుత్వ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. prabhakaran చనిపోయాడన్న వార్త ప్రపంచానికి తెలిసిందే. ఆయన అభిమానులు చలించిపోయారు. ఓ యుద్ధం అర్ధాంతరంగా ముగిసిందని నిట్టూర్చారు. prabhakaran వ్యతిరేకించే వాళ్ళు మాత్రం ఓ ఉగ్రవాది హతమయ్యాడని ఆనందపడ్డారు. అప్పటి Srilanka అధ్యక్షుడు రాజపక్సే prabhakaran చావుని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇక Srilanka లో మైనారిటీలు ఉండరు, దేశాన్ని ప్రేమించేవారు తాము ప్రేమించిన దేశంలో జన్మించిన వారు మాత్రమే ఉంటారు అని అన్నారు. మైనారిటీ అనే పదం రాజపక్సేకి అస్సలు మింగుడు పడదు. అందుకే ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. అందరికీ సమాన న్యాయం చేస్తున్నానని రాజపక్సే వాదించేవారు. prabhakaran మాత్రం Srilanka తమిళుల్ని అణగదొక్కుతున్నారని తిరగబడ్డాడు. చివరికి Srilanka ప్రభుత్వమే గెలిచింది. prabhakaran చేసిన పోరాటంతో పాటు అతని కథ కూడా ముగిసిపోయింది. ఒక వ్యక్తి మహాశక్తిగా ఎలా మారతాడు? ఒక సామాన్యుడు సైన్యాధికారిగా ఎలా రూపాంతరం చెందుతాడు? ఎందుకు తుపాకీ పట్టుకుంటాడు? ఎందుకు తూటాలకు బలవుతాడు? అదంత సామాన్యంగా అర్థమయ్యే విషయం కాదు. ఒకవేళ అర్థమైనా దాన్ని సమర్థించే సామర్థ్యం అందరికీ ఉండదు. ఎందుకంటే అతను ఎంచుకుంది హింసా మార్గం. ఎందుకలా అని ప్రశ్నించిన వాళ్ళకి హింసకు హింసే సమాధానం అన్నదే అతని సమాధానం.
న్యాయం జరగాలి అంటే తుపాకీ పట్టాలనేది అతని సిద్ధాంతం. LTTE ఈ పదం Srilanka ను మాత్రమే కాదు, ఇండియాని కూడా వణికించింది. ప్రపంచ దేశాల్లోని తీవ్రవాదులంతా LTTEని ఆదర్శంగా తీసుకునేంతగా ఎదిగింది. LTTE అంటే Liberation Tigers of Tamil Eelam, Tamil nationalism, separatism, revolutionary socialism, secularism ఇలాంటి ఐడియాలజీతో రూపొందిన సంస్థే LTTE. దీన్ని ఏర్పాటు చేసింది velupillai prabhakaran. Srilanka ఉత్తర తీరంలోని వెలివట్టుతురే అనే పట్టణంలో 1957 నవంబర్ 26న prabhakaran జన్మించాడు. నలుగురు సంతానంలో prabhakaran చిన్నవాడు. విద్యార్థి దశలో prabhakaran ఎప్పుడూ ఒంటరిగా గడిపేవాడని చెబుతుంటారు. పైగా బాగా బిడియస్తుడని కూడా అంటారు. అయితే ప్రభాకరన్కు ఒక అలవాటు ఉంది. చిన్నతనంలోనే పుస్తకాలు విపరీతంగా చదివేవాడు. అప్పుడే ప్రభాకరన్ను పుస్తకాల పురుగు అనేవారట. Srilanka లో సింహళీయులు మెజారిటీ వర్గం. తమిళులపై వివక్ష చూపుతూ ఉండేవారు. అది చిన్నతనంలో అర్థం చేసుకున్నాడు prabhakaran. ఆ వివక్షను చూసి prabhakaran ఆగ్రహం చెందేవాడు. విద్యార్థి దశలోనే prabhakaran ఉద్యమ బాట పట్టాడు. అప్పటికే Srilanka లోని తమిళులు కొన్ని గ్రూపులుగా విడిపోయి సింహళీయులపై తిరగబడుతూనే ఉన్నారు. వలస పాలన ముగిసిన తర్వాత Srilanka లో తమిళ ప్రజలపై సాగుతున్న వివక్షకు వ్యతిరేకంగా గలమెత్తిన సంఘాలు, సంస్థలు చాలానే ఉన్నాయి. ఆ ఉద్యమాల్ని దగ్గర నుంచి చూసిన ప్రభాకరన్కు ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా సైన్యాన్ని తయారు చేయాలని డిసైడ్ అయ్యాడు. తమిళ్ న్యూ టైగర్స్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. 1973లో prabhakaran ఈ గ్రూపును తయారు చేశాడని చెబుతారు. ఒక సంవత్సరం తర్వాత LTTEగా పేరు మార్చారు. Srilanka లోని prabhakaran బృందాన్ని Tamil Tigers అని పిలిచేవారు. నాయకుడికి ఎలాంటి ఎజెండా ఉంది, ఏ సిద్ధాంతాల్ని నమ్మి పోరాడుతున్నాడు అనేది ఎంత ఇంపార్టెంటో వాటిని సాధించేందుకు సిద్ధమయ్యే సైన్యం అంతకన్నా ముఖ్యం. అలాంటి పటిష్టమైన బలగాన్ని తయారు చేసుకున్నాడు. ప్రాణాల్ని పణంగా పెట్టేవాళ్ళని చెంత చేర్చుకున్నాడు. prabhakaran అంటే ఒక్కడు కాదు, ఒక సమూహ శక్తి. అందుకే ప్రపంచానికి పెను సవాళ్లు విసిరాడు. అతి దారుణంగా జనాన్ని మట్టుబెట్టాడు. prabhakaran బలం తన సైన్యమే. ఆత్మాహుతి దాడి, మానవ బాంబు ఈ పదాల్ని ప్రపంచానికి పరిచయం చేసింది LTTE. శత్రువులపై బాంబులు విసరటం, తుపాకులతో కాల్చి చంపడమే అప్పటి వరకు తెలుసు. నడుముకి బెల్ట్ బాంబులు కట్టుకుని ఆత్మాహుతి దాడి చేసే బలగాన్ని prabhakaran తయారు చేశాడు. అలా అనేక మంది పౌరుల్ని నిర్దాక్షిణ్యంగా చంపించాడు. prabhakaran సైన్యం మామూలుది కాదు. ప్రపంచంలోనే అంతటి క్రమశిక్షణ కలిగిన సైన్యం మరెక్కడా కనపడదు. వాళ్ళంతా ప్రాణాలు అర్పించడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటారు. LTTEలో ఉన్న అందరికీ మెడలో సైనైడ్ క్యాప్సూల్ ఉండేది. శత్రువుకి పట్టుబడితే ప్రాణత్యాగం చేయాలి. prabhakaran మెడలో కూడా సైనైడ్ ఉండేది. నల్లని దారానికి వేలాడే సైనైడ్ క్యాప్సూల్ని ఐడి కార్డుల జేబులో భద్రంగా దాచుకునేవాడు velupillai prabhakaran.
శ్రీలంక సైన్యం చాలా పెద్దది. దాన్ని ఎదుర్కోవడం మామూలు విషయం అయితే కాదు. అయితే ఆ విషయం ప్రభాకరన్కు బాగా తెలుసు. అందుకే గెరిల్లా దళాన్ని తయారు చేశాడు. ఆ దళం జెండా ఎజెండా ఒక్కటే, తమిళ ప్రజలకి ప్రత్యేక దేశం కావాలి, అందుకోసం ప్రాణాలు అర్పించడానికైనా వారు సిద్ధమే. అలాంటి సమర్థవంతమైన సైన్యాన్ని తయారు చేసుకున్నాడు prabhakaran. ఆ సైన్యం చేసిన దాడుల్ని తలుచుకుంటే చాలు ఒళ్ళు గగురు పుడుస్తోంది, వెన్నులో వణుకు పుడుతోంది. 1991 మే 21 చెన్నైలోని పెరంబదూరులో రాజీవ్ గాంధీ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. రాజీవ్ను చూసేందుకు జనం గుంపులు గుంపులుగా వచ్చారు. దారిలో నడుస్తూనే రాజీవ్ వారిని దగ్గరికి తీసుకుంటున్నారు. రాజారత్నం అనే ఒక అమ్మాయి రాజీవ్ గాంధీ మెడలో పూలదండ వేసింది. కాళ్లకు నమస్కరించేందుకు అలా కిందకు వంగింది. అంతే, భారీ విస్ఫోటనం జరిగింది. రాజీవ్ గాంధీ, రాజారత్నంతో పాటు ఆ దగ్గరలో ఉన్న మరో 14 మంది అక్కడికక్కడే చనిపోయారు. 43 మందికి తీవ్ర గాయాలయ్యాయి. శ్రీలంక తమిళుల విషయంలో రాజీవ్ గాంధీ జోక్యం చేసుకున్నందుకే LTTE ఈ ఘాతుకానికి పాల్పడిందని ఆరోపణలు ఉన్నాయి. రాజీవ్ గాంధీ హత్య అప్పట్లో పెను సంచలనం. prabhakaran భారతదేశ ప్రధానినే చంపించాడని ప్రపంచం మొత్తం చర్చించుకుంది. 1996లో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కొలంబో గేట్లు బద్దలు కొట్టుకుంటూ ఓ లారీ దూసుకొచ్చింది. అది కొన్ని క్షణాల్లోనే పేలిపోయింది. ఆ ఘటనలో 90 మంది చనిపోయారు. చాలా మంది సాధారణ పౌరులే. 1400 మంది గాయపడ్డారు. LTTE చరిత్రలోనే ఎక్కువ మంది బలి తీసుకున్న దాడి ఇది. 1975లో జాఫ్నా నగర మేయర్ గుడికి వెళ్తున్నారు. పాయింట్ బ్లాంక్ రేంజ్లోంచి అతను కాల్చేశారు. ఈ హత్య కేసులో prabhakaran నిందితుడిగా ఉన్నాడు. ఇలా అనేక మందిని పొట్టన పెట్టుకుని ప్రపంచంలోనే అతి భయంకరమైన తీవ్రవాద సంస్థగా LTTE అవతరించింది. చాలా దేశాలు LTTEని ఉగ్రవాద సంస్థగా గుర్తించాయి. 10,000 మంది సైన్యంతో తిరుగులేని శక్తిగా తయారయ్యింది LTTE. ఆ తర్వాత ఆ సంఖ్య మరింతగా పెరిగింది. మహిళలు, చిన్నారులు కూడా దళ సభ్యులుగా ఉండేవారు. జాతి కోసం పోరాడిన నాయకుణ్ణి ప్రజలు గుండెల్లో పెట్టుకుని పూజిస్తారు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. అయితే ఆ నాయకుడు అనుసరించిన విధానాలను ముందు తరాలు పరిగణలోకి తీసుకుంటాయి. ఆధునిక ఆలోచన ధోరణితో పరిశీలిస్తాయి. అతను చేసింది అన్ని విధాలా సబబే అనుకుంటే అతన్ని తరతరాలు గుర్తించుకుంటాయి. prabhakaran బలమైన రాజకీయ శక్తిగా ఎదగలేదు. అరాచక శక్తిగానే పేరు తెచ్చుకున్నాడు. గొప్ప ఆశయం పెట్టుకున్నాడు. కానీ అతని పోరాటంలో మాత్రం మానవ రక్తం ఏరులై పారింది. ఇండియాలోని తమిళనాడు రాష్ట్రం Srilanka కు దగ్గరగా ఉంటుంది. ఎన్నో ఏళ్ల క్రితం తమిళ ప్రజలు Srilanka కు వలస వెళ్లారు. నార్త్ వెస్ట్, నార్త్ ఈస్ట్లో తమిళ ప్రజలు ఎక్కువగా ఉంటారు. 70వ దశకంలో శ్రీలంక ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని చట్టాల మూలంగా తమిళ ప్రజలకు అన్యాయం జరుగుతుందని అల్లర్లు మొదలయ్యాయి. అవి మెల్లిమెల్లిగా రాజుకుని రావణ కాష్టంగా మారిపోయాయి. ఆ మంటల్లోంచి పుట్టి మారణ హోమం సృష్టించిన ఉగ్రవాదిగా prabhakaran పేరు చరిత్రలో నిలిచిపోయింది. prabhakaran కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించాడు. తన సైన్యంలో ఎవరూ కూడా మద్యపానం సేవించకూడదు, ఆడవాళ్ళని ముట్టుకోకూడదు. అలా చేసినందుకు తన అంగరక్షకుల్ని సైతం చంపించాడనే వార్తలు కూడా ఉన్నాయి. కానీ prabhakaran మాత్రం ద్వంద్వనీతిని అవలంబించాడు. తాను మాత్రం పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కన్నాడు. అయినా కానీ అది తన పోరాటాన్ని బలహీనపరచలేదు. ఎందుకంటే ప్రభాకరన్ని తన సైనికులు అంతలా ఆరాధించేవారు. prabhakaran సైనికులందరూ చర్మంతో చేసిన హోల్స్టర్ ధరించేవాళ్ళు. హాలీవుడ్ సినిమాలు చూసి prabhakaran అలా ఫాలో అయ్యేవాడు. 1990 నుంచి 2000 సంవత్సరం వరకు LTTE బలంగా ఉంది. Srilanka లోని మూడో వంతు భూభాగం వారి గుప్పెట్లో ఉండేది. 2006లో Srilanka ప్రభుత్వం LTTEతో చివరిసారిగా శాంతి చర్చలు జరిపింది. కానీ అవి విఫలమయ్యాయి. మళ్లీ యుద్ధం మొదలైంది. టైగర్ల రాజధాని కిల్లినొచ్చిని Srilanka ప్రభుత్వం 2009లో స్వాధీనపరుచుకుంది. అది LTTEకి పెద్ద ఎదురు దెబ్బ. LTTE ఆక్రమించుకున్న ప్రాంతాలన్నీ Srilanka సైన్యం చేతుల్లోకి వచ్చాయి. ఆ క్రమంలోనే ప్రభాకర్ను కూడా మట్టుబెట్టారు. తమిళుల కోసం ప్రత్యేక దేశం ఏర్పాటు చేయాలన్న లక్ష్యం నెరవేరకుండానే prabhakaran పోరాట ప్రస్థానం ముగిసిపోయింది. prabhakaran మరణించడానికి కొన్ని రోజుల ముందే prabhakaran కొడుకు చార్లెస్ కాల్పుల్లో చనిపోయాడని Srilanka సైన్యం ప్రకటించింది. prabhakaran భార్య మతివతని ఎరంబు, కుమార్తె దువరాగాతో పాటు మరో కుమారుడు బాలచంద్రన్ కూడా చనిపోయాడని వార్తలొచ్చాయి. వీరి విషయంలో Srilanka సైన్యం క్రూరంగా వ్యవహరించిందని వివాదం కూడా తలెత్తింది. భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ తనకు స్ఫూర్తి అని prabhakaran చెప్పుకున్నాడు. అలెగ్జాండర్, నెపోలియన్ జీవితాలు తనపై ప్రభావం చూపాయని తెలిపాడు. అతని అనుచరుల దృష్టిలో prabhakaran అంటే ఒక స్వాతంత్ర సమర యోధుడు, ప్రత్యర్థుల కోణంలో మాత్రం ఒక ఉన్మాద నాయకుడు. ప్రపంచం దృష్టిలో అతను ఒక తీవ్రవాది, ఉగ్రవాది. ప్రత్యక్ష రాజ్యం డిమాండ్ను తాను వదిలిపెడితే తనని కాల్చివేయాలని తన అనుచరులతో తానే చెప్పానని prabhakaran ఓ సందర్భంలో చెప్పుకున్నాడు. ఏదేమైనా LTTE సంస్థ ఎంతో మంది నాయకుల, అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకుంది. తూటాని నమ్ముకున్న ప్రభాకర్ని చివరికి అదే తూటా అంతం చేసింది.